Hi అండి, నమస్తే, welcome to our channel. నేను మీ రజ్జి కిచెన్. ముందుగా వీడియోలోకి వెళ్దాం. నో చీజ్, నో ఓవెన్, ఎటువంటి అవసరం లేకుండా చాలా ఈజీగా మ్యాగీ ఎగ్ పిజ్జా ఎలా చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇలా మ్యాగీ ప్యాకెట్ని తీసి ఇలా బౌల్లో వేసుకొని వాటర్ పోసేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ఒక చిన్న ఆనియన్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న టమాటా, ఒక చిన్న క్యాప్సికమ్ని తీసుకొని ఇందులో నుంచి సగం సగం పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను అందులో నుంచి సగం సగం పీసెస్ కట్ చేసేసాను. అంతలోపు మ్యాగీ ఉడికిపోయి ఉంటుంది. చూడండి, మ్యాగీ హాఫ్ బాయిల్ చేయాలి, మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇప్పుడు స్టవ్ కట్ చేసిన తర్వాత ఒక స్ట్రెయినర్ తీసుకొని అందులో ఈ మ్యాగీని వాటర్ అంతా పోయేంత వరకు స్ట్రెయినర్లో వేసేసేయాలి. మ్యాగీలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు స్ట్రెయినర్లో అంతే ఉంచాలి. ఇలా వాటర్ అంతా పోయినంత తర్వాత ఇందాక మనం ఉడికించిన బౌల్లోనే ఈ మ్యాగీని వేసేసుకోవాలి. ఇందాక మనం చాప్ చేసిన చిన్న చిన్న ఆనియన్స్ ముక్కల్ని ఇందులో వేసేసేయాలి. తర్వాత ఒక 2 ఎగ్స్ని పలగొట్టి ఇందులో వెయ్యాలి. 2 ఎగ్స్ వేసిన తర్వాత ఇందులో కొంచెం టేస్ట్ కోసం కారం వేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. మ్యాగీలో వచ్చిన మ్యాగీ మసాలా పౌడర్ని ఇందులో వేసేసేయాలి. ఇది వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసేయాలి. నేను 2 ఎగ్స్ పలగొట్టాను, మీకు ఒకటే ఎగ్ లాగా కనబడుతుంది కదా, నేను చూపిస్తాను ఇందాక నేను వేసింది. ఇలా మొత్తం మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసేసుకోవాలి. 2 ఎగ్స్ పలగొట్టాలండి. ఒక్క మ్యాగీ ప్యాకెట్కి 2 ఎగ్స్ పడతాయి. 2 ఎగ్స్ వేస్తేనే పిజ్జా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మిశ్రమం అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దోశ పెనాన్ని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందాక మనము కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. మ్యాగీ మిశ్రమాన్ని మొత్తం వేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని దాన్ని పిజ్జా మోడల్ వచ్చేంత వరకు ఇలా రౌండ్గా గరిటెతోని కొద్ది కొద్దిగా మెల్లగా, మరీ సన్నగా కాకుండా మందపాటిగానే ఉంచాలి. ఇలా రౌండ్గా అంతటా ఈక్వల్గా చేసిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్స్, టమాటా ముక్కల్ని దీనిపైన ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి.
మనం పిజ్జా పైన ఎలా పెడతామో అలానే పెట్టుకోవాలి. చూడండి, చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మూత తీయకుండా ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసిన తర్వాత కింది భాగము చక్కగా ఉడికిపోయింది. నెమ్మదిగా గరిటెతోటి ఇంకోవైపు మనము ఈ పిజ్జాని కాల్చుకోవాలి. ఇలా గరిటెతోని అన్ని సైడ్లా ఈక్వల్గా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి సిమ్లోనే ఒక 5 మినిట్స్ వరకు, 5 to 10 minutes వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. పిజ్జా అన్నది చక్కగా ఉడికిపోయింది. మనకు చీజ్ లేకుండా, ఎటువంటి ఓవెన్ లేకుండా చాలా ఈజీగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తినడానికి చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు స్టవ్ కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని పిజ్జా కటర్ తోటి మనం పిజ్జా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా చాలా టేస్టీగానే ఉందండి. ఒకసారి మీరు దీన్ని ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. పిజ్జా కటర్తోనే ఇలా పిజ్జా ముక్కల్లాగా మనము 6 పీసెస్ని చేసుకోవాలి. ఇలా 6 పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పీస్ తీసి చూపిస్తానండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, సేమ్ పిజ్జా లాగానే వచ్చింది. దీన్ని మనం టమాటా సాస్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్స్, వీడియోస్ మీ వరకు వస్తాయి. Thanks for watching. Please to subscribe my channel.